నమస్తే, welcome to one TV health. చాలా మంది మొలకలు బాగా ఇష్టంగా తింటారు, మరి కొంతమంది అసలు నచ్చనే నచ్చదు. మరి మొలకలు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి వాటి గురించే తెలుసుకుందాం ఇవాల్టి మన హెల్త్ టిప్లో. ఇందులో మనకి విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. అలాగే జింక్, ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. ఈ మొలకలను తినడం వల్ల జీర్ణక్రియ వ్యవస్థని మెరుగుపరుస్తాయి. శరీరంలో ఉన్న వ్యర్థాలను బయటికి పోతాయి. అజీర్తి సమస్య దూరమవుతుంది. ఆకలి కూడా త్వరగా వేయదు. అంతేకాకుండా బరువు తగ్గించడంలో చాలా సహాయపడతాయి. మన రక్తంలో కూడా సరఫరా చక్కగా అయ్యేలాగా సహకరిస్తాయి. మరి ఇంకా శరీరంలో అసిడిటీని నివారిస్తాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. ఇంకొకటి ఏంటంటే రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతాయి. ఇంకా మన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. మరి చూశారు కదా, ఈ ప్రయోజనాలన్నీ మీకు కూడా కావాలంటే వెంటనే మొలకలు తినడం స్టార్ట్ చేయండి. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.